హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఇది చూసారా అండి, ఇది ఆవ నూనె అండి. ఆవ నూనెతోటి నేను ఈరోజు పచ్చి చేపల కూర చేస్తానండి. చూడండి, ఆవాల నూనె, ఆయిల్ వేసుకుంటున్నాను, చాలండి. కావలసిన పదార్థాలండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం దంచుకున్నాను. ఒక 4 వరకు తీసుకున్నాను రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు. ఇది వచ్చేసి ఆనియన్ అండి, కాల్చుకొని పక్క పెట్టుకుని ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది వచ్చేసి చింతపండు అండి. ఇది చింతపండు అండి. ఇది చింతపండు పులుసులో వండుకుంటున్నాను ఈరోజు. కాకపోతే ఆవ నూనెతోటి చేస్తున్నాను అనమాట చేపల కూర. ముందుగా ఆనియన్ వేసుకుంటున్నాను అండి. ఉల్లిగడ్డ దంచుకుంటున్నాం కదా కాల్చింది, అందులో జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఒకటి, ఉల్లిగడ్డ కాల్చుకున్న అది దంచుకోవాలి. ఇది మెత్తగా దంచుకొని లాస్ట్లో వేయాలన్నమాట ఈ జీలకర్ర ఉల్లిగడ్డ అనేది. కొంచెం జీలకర్ర అండి యాడ్ చేసుకుంటున్నాను. కాసింత పసుపు వేసుకుంటున్నాను. ఇది మంచిగా గోలిన తర్వాత, అంటే ఎర్రగా అయిన తర్వాత పులుసు పోసుకోవాలి ఇందులో. అంతే అండి, ఇందులో పులుసు వేసుకోవాలండి. అంతే అండి, ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది దొడ్డుప్పు అండి, ఉప్పు పడుతుందండి. కారం కూడా ఇది పడుతుందండి.
మరుగుతున్నప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి ఇందులో. ఇవి చేప ముక్కలండి, కేజీ పైనే ఉంటాయండి చేపలు. ఇది లాస్ట్ భాగం అండి. కొంచెం ఉప్పు నీళ్ళతోటి కడగాలి కదండి. ఇది ఆనియన్ అండి, జీలకర్ర దంచుకున్న ముద్ద కొంచెం వేస్తున్నా అండి, కొంచెం లాస్ట్లో వేస్తాను. శుభ్రంగా కడిగి ఇందులో ప్లేట్లోకి తీసుకున్నానండి చేప ముక్కల్ని. ఇవి ఇప్పుడు వేసుకుంటానండి కూరలో. పులుసు మరుగుతుంది కదండి, ఇప్పుడు వేసుకోవాలండి చేప ముక్కలండి. అంతే అండి, పులుసు ఎక్కువ పెట్టలేదండి, ఎక్కువ పెట్టినా వేస్ట్ అవుతుంది అని. తినే వాళ్ళు ఎక్కువగా ఉంటే పులుసు ఎక్కువ పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కూడా ఎక్కువ కట్ చేసి వేసుకుంటే ఎక్కువ మందికి వస్తుందండి. కొంచెం అప్పుడు నూనె కూడా ఎక్కువ ఎక్కువ పోసుకోవాలన్నమాట. మనకు తినేటోళ్ళు ఎవరు లేరు, అందుకే కొంచెం పులుసు కూడా కొద్దిగానే పోసుకున్నాను అనమాట. అంతే అండి, కొంచెం మరగాలి. ఇప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు అండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్లో కొంచెం కుడక ముక్కలు వేసుకుంటే బాగా వస్తుందండి. ఎందుకంటే ఆవ నూనె పోసినాం కదా, కొంచెం హెవీ స్మెల్ లాగా అనిపిస్తుంది. దానికి కొంచెం మనం కవర్ చేయడానికి కొంచెం కుడక వేస్తే బాగుంటుందండి. మామూలుగా కూడా కుడక వేస్తున్నాం వేరే ఈ ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది, కానీ ఇప్పుడు ఆవ నూనె పోసినాం కదా, ఆవ నూనె పోయడం వల్ల కుడక ఫ్లేవర్ తగ్గుతుంది, ఆవ నూనె కూడా ఆ స్మెల్ అనేది తగ్గిపోతుంది అన్నమాట.
దంచుకోవాలండి. ఇవి దంచుకొని పౌడర్ వేసుకోవాలి, సరిపోతుందండి. అంతే అండి, కుడక అండి. మిగతా ఆనియన్ది అంతా వేసుకుంటున్నానండి. జీలకర్ర మెంతుల పొడి అండి వేసుకుంటున్నాను. అంతే అండి, ఉడికిపోయిందండి. స్టవ్ దింపేసుకోవడమే, పట్టేయడమే అండి. అంతే అండి, వడ్డించుకోవడమే అండి. రైస్లోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ధన్యవాదాలండి. అందరికీ నమస్కారం అండి.